Tenth, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
దేశంలో అత్యంత ముప్పు ఎదుర్కొంటున్న వారికి కేంద్ర ప్రభుత్వం రక్షణ కల్పిస్తోంది. కీలకమైన వ్యక్తులకు, రాజకీయ నాయకులకు వారి స్థాయి, వారి ప్రాణానికున్న ముప్పు ఆధారంగా పలు కేటగిరీల్లో కేంద్ర భద్రతా బలగాలు సెక్యూరిటీని కల్పిస్తాయి. ఇక ఏపీలో సీఎం చంద్రబాబుకు Z plus, deputy CM Pawan కు Y plus కేటగిరీల్లో సెక్యూరిటీ అందిస్తున్నాయి. ఇంతకీ జెడ్ ప్లస్, Y plus కేటగిరీలు అంటే ఏంటి? వారికి ఎంతమంది సెక్యూరిటీ కల్పిస్తారు? నెల నెల ఎంత ఖర్చు అవుతోంది? ఇలాంటి అంశాలను ఇప్పుడు మనం చూద్దాం. దేశంలో రాజకీయ నేతలు, ప్రముఖులకు సాధారణంగా Z plus, Z, Y, Y plus, X కేటగిరీల భద్రత ఉంటుంది. వీరిలో కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు, ప్రముఖ నేతలు, సీనియర్ అధికారులు ఉంటారు. వారి స్థాయి, వారి ప్రాణానికి ఉన్న ముప్పు ఆధారంగా పలు కేటగిరీల్లో కేంద్ర భద్రతా బలగాలు, పోలీసులు, ప్రభుత్వాలు సెక్యూరిటీని కల్పిస్తున్నాయి. వీటిని ఆరు విభాగాలుగా విభజించారు. S P G, Z plus, Z, Y plus, Y, X కేటగిరీల్లో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం భద్రత కల్పిస్తోంది. Special police group, Delhi police, I T B P, Indo Tibetan border police, C R P F central reserve police force, N S G national security guards, C I S F central industrial police ఫోర్సులకు చెందిన భద్రతా బలగాలు ఆయా కేటగిరీల్లో సెక్యూరిటీ అందిస్తాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో జెడ్ ప్లస్ భద్రతను కేటాయిస్తోంది. ఈ కేటగిరీలో నలుగురు నుంచి ఆరుగురు సిఆర్పీఎఫ్, సిఐఎస్ఎఫ్ కమాండోలు సహా మొత్తం ఇరవై రెండు మంది సెక్యూరిటీ బృందం ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ ఇస్తుంది. కనీసం రెండు బుల్లెట్ ప్రూఫ్ కార్లతో మొత్తం నాలుగు కార్లు కేటాయిస్తారు. ముగ్గురు పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్లు ఉంటారు. జెడ్ ప్లస్ రక్షణ ఉన్నవారికి పది మంది సాయుధ వ్యక్తిగత భద్రతా సిబ్బందిని కేటాయిస్తారు. నివాస భద్రత కోసం మరో ఇద్దరిని నియమిస్తారు. జెడ్ ప్లస్ భద్రతను నేషనల్ సెక్యూరిటీ గార్డ్ కమాండోలు చూసుకుంటారు. దేశంలో ఎక్కడికైనా వెళ్ళినప్పుడల్లా యాభై మందికి పైగా కమాండోలు ఆయన వెంట నడుస్తూ ఉంటారు. ఇక జెడ్ ప్లస్ సెక్యూరిటీ కింద ఇరవై నాలుగు గంటలు భద్రత ఉంటుంది. కనీసం ముప్పై ఆరు మంది భద్రతా సిబ్బంది షిఫ్ట్ల వారీగా కాపలా కాస్తారు. ఇక జెడ్ ప్లస్ సెక్యూరిటీ కోసం ప్రతి నెల ముప్పై మూడు లక్షల రూపాయలు ఖర్చు చేయనుంది ప్రభుత్వం.
ఏపీలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్కు why plus category భద్రతను కేటాయించారు. వై కేటగిరీలో పదకొండు మంది సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. వారిలో ఇద్దరు పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉంటారు. పవన్ వెంట ఇరవై నాలుగు గంటలు ముగ్గురు పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్లు ఉంటారు. రెండు బుల్లెట్ ప్రూఫ్ వాహనాలతో పాటు మూడు వాహనాలు కేటాయిస్తారు. Why plus category సెక్యూరిటీలో ఒక ఎస్కాట్ వాహనం, ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. అదనంగా ఒక గార్డ్ కమాండర్, నలుగురు గార్డులను నియమిస్తారు. ఈ గార్డులో ఒక సబ్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ అధికారి, మిగతా ముగ్గురు సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. వీరి వద్ద ఆటోమేటిక్ ఆయుధాలు ఉంటాయి. Why plus security కోసం ప్రతి నెల పదిహేను లక్షల రూపాయల ఖర్చు చేయనుంది ప్రభుత్వం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.